హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఒక 2 డేస్ బ్యాక్ వ్లాగ్ అండి. నిన్నైతే షూట్ చేయలేదు, నిన్నైతే ఫోన్ అయితే పగిలిపోయిందని చెప్పాను కదండి. దానివల్ల అయితే ఇంకా చాలా డిస్టర్బ్గా ఉన్నాను అనమాట. నిన్న డే అంతా కూడా చాలా డల్గా అసలు ఏదోలా ఉందండి. నిజంగా ఫోన్ పగిలిపోతేనే ఇంత డల్గా ఉన్నావా అక్క అని మీరు అనుకోవచ్చు. ఫోన్ అని కాదండి, ఎంతో తెలీదు, నేనైతే కొంచెం నాకు మనసంతా బాగాలేదు. అంటే కొన్ని వేరే విషయాల వల్ల కూడా అలా ఉందన్నమాట. డిస్టర్బెన్స్గా ఉంది మైండ్ అంతా కూడా. మన మనసు అనేది బాగుంటేనే కదండి మనం ఏ పనైనా చేయగలుగుతాము. అటు స్టిచ్చింగ్ అయినా, ఇటు ఇంట్లో పనైనా, ఇంకేదైనా సంథింగ్ మనం ఏదైనా ఫ్యూచర్లో ఆలోచించాలన్నా, ఫ్యూచర్ గురించి ఆలోచించాలన్నా, మనం ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా మన మనసు అనేది నిలకడగా ఉండాలి. అది లేనప్పుడు మనం ఏ పని చేయలేము. నిన్నంతా నాకు అదే మూడ్లో ఉన్నానమాట. దానివల్లనే నేను అసలు చాలా మిస్ అయిపోయానేమో అనిపిస్తుంది. అసలు వీడియోలు చేయాలా వద్దన్న ఆలోచన కూడా వచ్చేస్తుంది. ఇంత కష్టపడి చేస్తున్నా ఒక్కొక్కసారి వ్యూస్ చాలా వరకు తగ్గిపోయేసరికి కూడా చాలా బాధ అనిపించేస్తుంది. కొంతమంది ఏమో ఫుల్ వీడియోస్ పెట్టండి అంటారు, కొంతమంది ఏమో షార్ట్ వీడియోలు పెట్టండి అంటారు, కొంతమంది ఏమో కటింగ్ వీడియోస్ అంటే బ్లౌజ్ కటింగ్ వీడియోస్ పెట్టండి అంటారు, కొంతమంది డైలీ వ్లాగ్స్, టైలరింగ్ టిప్స్ పెట్టండి అక్క అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారండి. అసలు ఎలా చేయాలి, ఏం చేయాలో కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు. అందులో ఈ ఫోన్ ఒకటి అసలే క్లారిటీ మిస్ అయిపోయింది. దాదాపు ఈ ఫోన్ తీసుకొని 3 ఇయర్స్ అయిందండి. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన అంటే కొత్తలో నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను అంటే 3 ఇయర్స్ బ్యాక్. కరెక్ట్గా నేను ఈ ఫోన్ తీసుకున్నాను. ఈ ఫోన్లోనే నేను కొత్తగా ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని ఇంకా అదే నా ఛానల్కి క్రియేట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఛానల్ 3 ఇయర్స్ అయింది, ప్లస్ ఈ ఫోన్ తీసుకొని కూడా 3 ఇయర్స్ అయింది. ఇంకా అప్పటి నుండి కూడా నేను దీంట్లోనే ఫోన్ వీడియోస్ కానీ ఏదైనా కూడా చేస్తున్నాను కదా. అలా 3 ఇయర్స్ బాగానే ఉంది. 2 ఇయర్స్ వరకు, ఒక 1 ఇయర్ బ్యాక్ నుండి అయితే కొంచెం డల్ అయిపోయింది అనమాట వీడియో క్లారిటీ. మరి స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల అలా అయిందా, లేదంటే 3 ఇయర్స్ వాడడం వల్ల కొంచెం తగ్గిపోయిందా అనేది అర్థం కాలేదు. కానీ కొంచెం డల్ అయింది, మరీ ఎక్కువ అని కాదు. చాలా బాగుండే ఫోన్ అయితే, కానీ కొంచెం డల్ అయిపోయింది. ఇప్పుడు తీరా ఇంకా ఫోన్ కింద పడిపోయేసరికి నా బ్యాడ్ లక్ ఏంటంటే ఇక మరీ మొత్తానికైనా ఆ ఫోన్ అయితే పోయింది అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ ఫ్లోర్ నుండి కింద పడిపోయిందండి. మాకు ఇంట్లో కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది. దానివల్ల ఏంటంటే బాల్కనీలో గోడ పైన పెడుతూ ఉంటాను. అంటే వీడియో అప్లోడ్ చేయడానికి. నేను ఫుల్ వీడియో పెట్టాను కదండి నేను మార్నింగ్, సారీ మార్నింగ్ ఇప్పుడు పెట్టాను. ఆ వీడియోకి అప్లోడ్ పెడదామని చెప్పేసి మొన్న నైట్ 8:30 9 అయింది అనుకుంటా నైట్. షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత నైట్ 9కి ఆ టైంకి నేను బాల్కనీలో పెట్టాను అనమాట వీడియో అప్లోడింగ్ కోసము. తీరా ఇంకా ఫోన్ తీద్దాం అనుకునేసరికి ఇంకా చేయి జారి కింద పడిపోయిందనమాట. ఇంకా దాంతో ఫస్ట్ ఫ్లోర్ నుండి కింద గ్రౌండ్ ఫ్లోర్లో పడేసరికి ఫోన్ ఉంటుందా అండి, అసలు డిస్ప్లే మొత్తం పోయింది. ఇంకా చాలా బాధ అనిపించేసింది.
కానీ నాకన్నా కూడా మా వారు చాలా ఫీల్ అయ్యారనమాట, ఫోన్ పడిపోయిందని చెప్పేసి. నేను ఫీల్ అయ్యాను, కానీ ఏమో అంత ఇంట్రెస్ట్ అనిపించలేదండి కొన్ని కొన్ని విషయాలల్లో. ఈ మధ్యలో ఏంటో పెద్దగా ఆలోచించట్లేదు. ఇంకా మా వారు అప్పటికప్పుడు ఫీల్ అయిపోయి ఫోన్ కింద పడిపోయింది, నీకు ఫోన్ లేదు అని చెప్పేసి. ఇంకా అప్పటికే 9:30 10 అవుతుంది, 10 అవుతుంది అనుకుంటా. మేము ఆ లోపు కాసేపు ఫోను బాగానే అంటే డిస్ప్లే వచ్చింది, తర్వాత కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉందనమాట. రేపు మార్నింగ్ తీసుకెళ్దామా ఇప్పుడు తీసుకెళ్దామా అని ఆలోచించుకుంటుండేసరికి 10 అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి మా వారు చూసేసరికి షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి అనమాట. ఒక్క దగ్గర షాప్ ఓపెన్ చేస్తుందంట, కానీ అప్పటికే క్లోజ్ చేస్తున్నారంట అది. ఇంకా ఫోన్ ఇస్తే రేపు ఇస్తాను అన్నారంట. ఇంకా మా వారు ఏం చేశారు, సరే మరి రేపు మార్నింగ్ కల్లా కావాలి అని చెప్పేసి ఇచ్చేసి వచ్చారు. ఇంకా మార్నింగ్ 11:30కి రమ్మన్నారంట. మా వారు వెళ్ళారు, కానీ అప్పటికే చేయలేదంట. ఇంకా మా వారు అక్కడ ఉండి మళ్ళీ డిస్ప్లే వేరే దగ్గర నుండి తెప్పించి ఇంకా వేపించారంట. అయితే బాగానే వేశారు, కానీ అసలు అంటే వేరే డూప్లికేట్ వేసారా ఏమో తెలియదు, అస్సలు క్లారిటీ లేదండి. నాకైతే అస్సలు నచ్చలేదు. ఫోన్ అయితే మొత్తానికైతే పాడైపోయినట్టే అనిపిస్తుంది నాకు ఇంకా. కానీ ఏం చేద్దాం చెప్పండి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం మళ్ళీ ఫోన్స్ కొనే అంత అయితే లేదు. కొంచెం సిచ్యువేషన్స్ చాలా బ్యాడ్గా ఉన్నాయన్నమాట. ఇంకా సరేలే అని నేను బాధ మనసులో అయితే ఉంది, కానీ దాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను నేను. కానీ అంటే ఇప్పటికే వీడియోస్ సరిగా రావట్లేదు అన్న ఫీలింగ్లో ఉన్నాను నేను. అలాంటిది ఇప్పుడు ఫోన్ ఇలా అయ్యేసరికి ఇంకా నా ఛానల్ ఏమవుతుందేమో అన్న ఫీలింగ్లో ఉన్నాను. కానీ ఇక చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇదే ఫోన్లో నేనైతే వీడియో పెడుతున్నాను ఈరోజు అయితే. ఎలా వచ్చింది క్లారిటీ అనేది మీరు ఒకవేళ చూసిన వాళ్ళు కమెంట్ చేయండి తప్పకుండా. మీరు చేసే కామెంటే నాకు చాలా యూజ్ అవుతుందండి. అంటే నా వీడియోస్ ఇంకా బాగున్నాయా లేదా అనేది అర్థమవుతుందనమాట. అదే మీరు ఇలా ఒకసారి ఫుల్ వీడియోస్ అంటారు, ఒకసారి షార్ట్ వీడియోస్ అంటారు, కటింగ్ వీడియోస్ అంటారు. అసలు ఏం క్లారిటీ నాకు అర్థం కావట్లేదండి. అసలు ఏం వీడియోస్ పెట్టాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు మీకు ఏ కంటెంట్ కావాలనేది ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా నాకు షేర్ చేయండి. మీ సజెషన్సే నాకు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు, ఎందుకంటే మీకు నచ్చినట్టు చేయడానికి ట్రై చేస్తాను నేనైతే. ఇంకా ఈరోజైతే 5th date. ఈరోజైతే నేను వీడియో పెడుతున్నాను కదా, మీరు ఈ వీడియో చూసిన తర్వాత నాకు 10th వరకు, అంటే మన ఇప్పుడు ఆగస్టు 5th కదా, ఆగస్టు 10th వరకు అయితే మీరు ఈ 5 డేస్లో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చిన ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అంటే నా వీడియోస్ ఎలా ఉంటే బాగుంటాయి అని మీకు అనిపిస్తుందో అది కమెంట్ చేయండి జెన్యున్గా. ఎందుకంటే ఎక్కువ మంది ఏది సజెస్ట్ చేస్తే ఇంకా అదే కంటెంట్ చేస్తాను. ఇప్పటి నుండి అయితే ఇంకా అలా ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. అండ్ మీకు నచ్చినట్టు చేయడానికి ట్రై చేస్తాను, కానీ తప్పకుండా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. మనకి ఈ వీడియోస్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే నాకు ఇంపార్టెంట్ అనమాట. నా లైఫ్లో నా పిల్లలకి నా ఫ్యామిలీకి ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇంత కష్టపడుతున్నాను.
కొంతమంది ఎలాంటి వీడియోస్ చేసినా కూడా బాగానే వైరల్ అవుతున్నాయండి. కానీ మనం ఎంత కష్టపడి చేసినా, ఇంత పనులు చేసుకుంటూ కూడా వీడియోస్ ఆపకుండా చేస్తున్నాము, రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాము అంటే దాని వెనకాల ఎంత కష్టపడుతున్నాను అనేది నాకే తెలుసు. అలాగే ఒక క్రియేటర్కి కూడా అర్థమవుతుంది. ఒక వీడియోని తీసి దాన్ని యూట్యూబ్లో పెట్టాలి అంటే దాని వెనకాల ఎంత కష్టపడాలనేది క్రియేటర్స్కి మాత్రమే అర్థమవుతుంది. అది మీరందరూ అర్థం చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. షార్ట్ వీడియోలే కాదండి, ఫుల్ వీడియోలు కూడా ఎంత కష్టము. షార్ట్ వీడియోలకైతే ఇంకా చాలా కష్టం అనమాట. ప్రతి చిన్న క్లిప్ని తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అది వీడియోస్ పెట్టాలి అన్నా కూడా చాలా రిస్క్ అనమాట. ఈ మధ్యలో అయితే మళ్ళీ నేను వీడియోస్ కూడా కొంచెం వేరేలాగా ట్రై చేస్తున్నాను కదండి. అలా కూడా మీకు నచ్చాయా లేదా కూడా చెప్పండి. అండ్ మీకు నచ్చినట్టు చేస్తేనే కదా నా ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. అలాగే మీ ఒపీనియన్ షేర్ చేయడం వల్ల నాకు మంచి బెనిఫిట్ అనమాట. అంటే నాకు మంచి సజెషన్ ఇచ్చినట్టే కదా, దానివల్ల నాకు యూజ్ ఉంటుందండి. ఖచ్చితంగా నా మేలు కోరే వాళ్ళు, నా మంచిని కోరే వాళ్ళైతే మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. మీరు ఇంతకుముందు ఎప్పుడు మెసేజ్ చేయకపోవచ్చు, కానీ ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం మీరు నా వీడియోస్లో మీరు ఏ కంటెంట్ అయితే ఇష్టపడుతున్నారనేది కమెంట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే మీరు ఇప్పుడు ఈ వీడియో కింద మీరు ఎవరైతే కామెంట్స్ చేస్తారో, నేను గివ్ అవే అనేది అలాంటిది ఇలాంటిది ఏమీ పెట్టను, కానీ మీరు ఎక్కువ మంది ఏది ఇష్టపడుతున్నారనేది నాకు కామెంట్ చేయండి. దాంట్లో ఎక్కువ మంది ఏది చెప్తారనేది చూసి దాన్ని బట్టి నేను ఒకరికైతే గివ్ అవే ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కింద కామెంట్స్ చేసిన వాళ్ళకి మాత్రమే దాంట్లో ఒక నేమ్ అనేది పిక్ చేసేసుకొని నేను గివ్ అవే అనేది ఇస్తాను. ఆ గివ్ అవేలో కూడా నేను ఏమి ఇస్తాను ఏంటనేది తర్వాత వీడియోలో, అంటే నెక్స్ట్ ఫుల్ వీడియోలోనే చెప్తాను నేను. ఎడ్డింగ్ అలాంటిది అంటే ఎన్ని ఇప్పుడు మనకి టైటిల్స్ అలాంటిది ఏమీ పెట్టను. నార్మల్గా మీరు వీడియోస్ చూస్తున్నారా లేదా అనేది నాకు తెలుస్తుంది. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకే తెలుస్తుంది కదా మన వీడియోలో మనం మధ్యలో ఏం మాట్లాడుతున్నాం అనేది. కాబట్టి మీరు వీడియో చూసి ఉంటారు, అప్పుడు కామెంట్ చేస్తారని నేను ఆలోచిస్తాను. కాబట్టి మీరు ఇంతవరకు ఓన్లీ వీడియోస్ చూసి వదిలేసారేమో, కానీ ఈ వీడియో కింద మాత్రం మీ విలువైన ఒపీనియన్ అయితే నాకు షేర్ చేయండి. చెప్పాను కదండి, ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. నా లైఫ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇలా కాదు అలా అంటే ఇలా ఇలా అలా అని నేనేం చెప్పలేను, కానీ ప్రాబ్లమ్స్ని అయితే చాలా ఫేస్ చేస్తున్నానండి. అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నన్ను బాధ పెట్టిన వాళ్ళు కూడా నా వీడియోస్ అనేది చూస్తూ ఉంటారు. కానీ నేను అసలు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నేను దేనికి ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి. కానీ అన్నీ గుర్తుకొస్తే నాకు తెలియకుండా నేను ఎమోషనల్ అయిపోతూ ఉంటాను. కానీ ఎమోషనల్ అయిపోకూడదు, ఎందుకంటే నాకంటూ నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి, నా పిల్లల్ని నేను చూసుకోవాలి కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎన్ని ఏమైనా కూడా నేను కష్టపడాలని నిర్ణయించుకున్నాను. అది నాకేమైనా పర్లేదు, నేను ఎలా ఉన్నా పర్లేదు, పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలనేదే నా గోల్ అనమాట. అది నెరవేరితే చాలు, అంతకు మించి నేను ఏమి కోరుకోవట్లేదు. అండ్ ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉంది అంటే దేనికైనా కూడా మనీ అనేది చాలా ఇంపార్టెన్స్. మనీ లేకపోతే మన దగ్గర వాళ్ళు అసలు అంటే మన మన వాళ్ళే మనల్ని దగ్గరికి రానివ్వరనమాట. అలాంటి జనరేషన్లో ఉన్నామనమాట. అంటే మనస్తత్వాలు అనేది చాలా చేంజ్ అయిపోయినాయి. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్లే ఫేస్ చేస్తున్నారు. నేను ఒక్కదాన్నే అనుకున్నాను, కానీ నాకు తెలిసిన చాలామంది కూడా అనేది ఒక్కటే అనమాట. అస్సలు దగ్గర వాళ్ళనే నమ్మకూడదు అని చెప్పేసి. మనం ఏదైతే అనుకుంటామో అది ఇంక అస్సలు ఎవరికి షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే అది షేర్ చేసుకోవడం వల్ల మనమే తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకనే ఏదైనా కూడా మనది మనమే చూసుకోవాలి తప్ప ఎవరికి మన ప్రాబ్లమ్స్ని కానీ ఇంకేది కానీ షేర్ చేసుకోకూడదు అని నాకు అర్థమైందనమాట. అండ్ మొత్తానికైతే మొన్న మా ఫ్రెండ్ వాళ్ళైతే వచ్చారనమాట. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చారు. అది వీడియోస్ ఏం తీయలేదులేండి. ఇంకా వాళ్ళైతే ఏదో పని మీద వచ్చారు. వన్ డే అయితే మా ఇంట్లో ఉన్నారు, ఇంకా వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన రోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే మన వాళ్ళకంటే మన ఫ్రెండ్సే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అది ఏ విషయాన్నైనా మనం ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు. మనకు అలాగే ఏదైనా ఆపద వచ్చినా బాధ వచ్చినా కూడా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం కదా. అదే ఇంట్లో వాళ్ళకి షేర్ చేసుకుంటే మాత్రం అది తిరిగి మనకే వచ్చేస్తుందండి. మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాను, ఫ్రెండ్స్తో కలిసాను అని చెప్పేసి. మేమైతే ఇంటర్ ఫ్రెండ్స్మి 6 ఫ్రెండ్స్మి చాలా క్లోజ్ అనమాట. ఆ 6 మెంబర్స్లో అయితే ఒక ఫ్రెండ్ అయితే చనిపోయారని చెప్పాను కదా రీసెంట్గా అయితే. అది ఒకటే మాకు చాలా బాధాకరం అనమాట. మేము ఎటు వెళ్ళినా కూడా 6 మెంబర్స్ మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. మేము చదివింది ఓన్లీ 2 ఇయర్స్ మాత్రమే. ఆ 2 ఇయర్స్లో కూడా 1 ఇయరే మేము ఆరుగురం కూడా కలిసి చదువుకుంది. 1 ఇయర్లోనే మా మధ్యలో అయితే బాండింగ్ అయినది, మా ఫ్రెండ్షిప్ అనేది చాలా డీప్గా ఉండదనమాట. ఆ 1 ఇయర్ ఫ్రెండ్షిప్పే మాకు ఇప్పుడు ఇన్ని రోజులకు కూడా మేము హ్యాపీగా ఉండగలుగుతున్నాము, కలిసి ఇప్పటికి కూడా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. అంటే మనం ఎన్ని రోజులు కలిసి చదువుకున్నాము, ఎన్ని రోజులు ఉన్నాము అనేది కాదండి, ఆ ఫ్రెండ్షిప్ అనేది అలా వచ్చేస్తుంది అనమాట. కొంతమందితో 10 సంవత్సరాలతో 10, 10, 15 సంవత్సరాల నుండి జర్నీ చేసినా కూడా ఆ ఫీలింగ్ అనేది రాదు. కానీ కొంతమంది మాత్రమే మనకి బెస్ట్ ఫ్రెండ్స్ అనేది ఉంటారు. నా లైఫ్లో నాకు వాళ్ళే అనమాట. అది ఎప్పటికీ మర్చిపోను. అందులో ఒక ఫ్రెండ్ అయితే అలా మిస్ అయిపోయిందనమాట. కానీ మేము ఇప్పటికీ కూడా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము చాలాసార్లు కలిసి ఎంజాయ్ చేసిన రోజులు కానీ చాలా ఉన్నాయన్నమాట. ఆ మెమోరీస్ని నేను ఎప్పటికీ మర్చిపోలేము. ఇంకా నేను మా ఫ్రెండ్ వచ్చినప్పుడు కూడా మేము అదే ఫీల్ అయ్యామన్నమాట, తను ఇలా జరిగి ఉండకుంటే బాగుండేది అని. చాలా హ్యాపీగా ఉండేది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కానీ కొంతమందికి వాళ్ళ విలువ అనేది తెలియదు. దాని లైఫ్లో కూడా అది కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. ఆ ప్రాబ్లమ్స్ నిజంగా ఎవరికి రాకూడదేమో అనిపిస్తుంది.
అవి తీరకుండా దాని ఏమంటారు, దాని లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ సంతోషాలు కానీ మాతో బాగా షేర్ చేసుకునేది. మేము ఒకరు ఒకరు అట్లా షేర్ చేసుకునే వాళ్ళము. అండ్ దాని లైఫ్లో కొన్ని కోరికలు కూడా ఉన్నాయి. పాపం ఆ కోరికలు తీరకుండానే అది వెళ్ళిపోయింది. నిజంగా బ్రతికున్నంత కాలం మనం హ్యాపీగా ఉండాలి. మనం ఏదైతే అనుకుంటున్నామో అవి సాధించుకోవాలి. లేదంటే చనిపోయిన తర్వాత మనకి మనశ్శాంతి అనేది ఉండదు. ఇప్పుడు దాని మనసు కూడా ప్రశాంతంగా ఉండదేమో అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దాని లైఫ్లో మెయిన్ ఇంపార్టెన్స్ అయిన కొన్నిటిని అయితే మిస్ అయిపోయిందనమాట. అది ఎప్పటికీ అంటూ ఉండేదన్నమాట, మనసు అంటే మాకు చెప్తూ ఉండేది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఎందుకులేండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎండ్ చేసి.